హాయ్ అండి, లైనింగ్ బ్లౌజు స్టిచ్చింగ్. ఫస్ట్ మనం ఇలా షేప్ బెల్ట్లకి దలసరిగా ఉన్నాయి ఏమైనా తీసుకొని ఇలా నాకు 2 2 ఉన్నాయి పీసులు. కొన్ని పీసులకి మనకు సరిపోకపోతే ఒక్కొక్క పీసే ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు నాకు డబుల్ వచ్చాయి. ఇలా ఏదైనా strong piece, next double piece, ఇలా రెండు టర్న్ చేసుకోవాలి. ఇలా పెట్టుకొని ఫస్ట్ ఎడ్జ్ కుట్టేసి రావాలి. ఇలా మనము ఎడ్జ్ కుట్టు వేసి రావాలి. చూసారు కదా, ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు రెండు పీసులు ఉన్నాయి కదా, ఈ రెండు పీసుల్ని ఇలా టర్న్ చేసుకొని మనము కొంచెం ఎడ్జ్ కుట్టేసి రావాలి. చూసారు కదా, ఇలా ఎడ్జ్ కుట్టేసి రావాలి. చూసారు కదా, ఇలా కుట్టుకున్న తర్వాత ఈ రెండు సమానంగా పెట్టుకొని, చూసారు కదా, ఇలా సమానంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనకు బ్లౌజ్లో ఎంత వచ్చిందో ఒక్కసారి చూసుకొని కట్ చేసుకో. ఇలా మనం చూసాం కదా, ఇక్కడ నుంచి ఎంత వచ్చిందో ఒక్కసారి ఇలా చూసుకోవాలి. చూసారు కదా, కట్ చేసినప్పుడే మనము ఎక్కువ తక్కువ రావచ్చు, చిన్నది ఎక్కువైంది. ఇప్పుడు మధ్యలోని ఇలా మధ్యలో కూడా ఒకసారి చూసుకోవాలి. అప్పుడు లాస్ట్ ఇక్కడ కూడా ఎంత వచ్చిందో ఒక్కసారి చూసుకొని గీతలు పెట్టుకొని ఎక్స్ట్రా ఉంటే ఆ ఎక్స్ట్రా మొత్తం కట్ చేసుకోవాలి. చూసారు కదా, మనం ఫస్ట్ షేప్ బెల్ట్లు రెడీ చేసుకున్నాం. ఇప్పుడు మెడ ముక్కలు రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మెడ ముక్కలు అతుక్కోవాలి. ఇలా ఓ దాని మీద ఒకటి పెట్టి క్రాస్, ఇలా క్రాస్గా కుట్టుకోవాలి. ఇప్పుడు ఈ టర్న్ అయింది కదా, దీని మీద ఇలా పెట్టి మళ్ళీ కుట్టాలి. చూసారు కదా, ఇది ఇలా ఉంది. ఇలా టర్న్ చేయాలి. టర్న్ చేసిన తర్వాత ఈ పీసు సమానంగా పెట్టి కుట్టాలి.
చూసారు కదా, ఇలా ఇప్పుడు ఈ ఎగస్ట్రా ఉన్నాయి కదా, ఈ ఎగస్ట్రా కట్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి మెడ ముక్క రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఒకసారి రైట్ రాంగ్ కూడా ఎలా ఉందో చూసుకొని ఇప్పుడు చుట్టూ జాయింట్ చేసుకుని వచ్చేయాలి. అలవాటు లేని వాళ్ళకి చుట్టూ జాయింట్ చేసి రావాలి. అలవాటు ఉన్న వాళ్ళు డైరెక్ట్గా ఇలా మనం డాట్స్ పెట్టేసుకోవచ్చు. నేనైతే డాట్స్ పెట్టేస్తున్నాను. ఇక్కడ నుంచి మనకి 2.5. ఈ ఎగస్ట్రా నేను తర్వాత కట్ చేసుకుంటాను. డాట్స్ పెట్టేసుకొని ఎగస్ట్రా కట్ చేసుకుంటాను. ఇలా లోన్ కూడా ఎక్కువ తక్కువ లేకుండా ఒకసారి చూసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు రెండో డాట్. చూసారు కదా, ఒకటి తర్వాత ఒకటి ఇలా మనం డాట్స్ పెట్టుకొచ్చేయాలి. ఇలా పట్టుకుంటే మనకి ఉగ్గది లేకుండా కరెక్ట్గా వస్తుంది.
చూసారు కదా, నేను చుట్టూ కుట్టలేదు, డైరెక్ట్గా లైనింగ్ ఇదిమని పెట్టేసి నేను డాట్స్ వేసుకొచ్చేస్తున్నాను. అదే బాగా జారిపోయిన క్లాత్ అనుకోండి, మనకి డాట్స్ పెట్టేటప్పుడు ఉబ్బులవి వచ్చేస్తూ ఉంటాయి. దానికి మనం గమ్మెట్టి ముందు జాయింట్ చేసుకొని తర్వాత కుట్టేసుకోవచ్చు. చూసారు కదా, డాట్స్ ఇలా పర్ఫెక్ట్గా రావాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో డాటు, ఇలా పర్ఫెక్ట్గా రావాలి. రెండు కూడా మనకి చాలా బాగా వచ్చాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు మనం ఈ ఎగస్ట్రా మొత్తం ఒకసారి కట్ చేసుకుందాం. చూసారు కదా, ఎగస్ట్రా మొత్తం కట్ చేసుకున్నాం. ఇప్పుడు షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు సింగిల్ పీస్ అనుకోండి, క్లాత్ మిగలేనప్పుడు ఇది కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చూసుకోవాలి. ఇప్పుడు డబుల్ పీస్ కాబట్టి పర్వాలేదు. సింగిల్ పీసు కొత్తగా కుట్టే వాళ్ళకి సింగిల్ పీస్ కుడితే సింగిల్ పీస్ ఎటు నుంచి ఎటు పెట్టాలో కూడా అర్థం కాదు. ఇలా ముందుగా ఇలా రెడీగా పెట్టుకొని తర్వాత ఇలా టర్న్ ఆఫ్ చేసుకుంటే తెలిసిపోద్ది. ఏం చేస్తున్నారంటే రెండు ఒక పక్క కుడేస్తున్నారు, ఈ రెండు ఒక పక్క ఇలా కుడేస్తున్నారు. డాట్లు వేసుకొని ఈ లైనింగ్ని టర్న్ ఆఫ్ చేసేస్తున్నారు. ఇప్పుడు రెండు కూడా ఇలాగ వచ్చేస్తున్నాయి, ఇక్కడికి టర్న్ అవుట్ అవ్వట్లేదు. ముందుగానే మన లైనింగ్ రెండు పక్క పక్కన పెట్టుకోవాలి. పక్క పక్కన పెట్టుకొని చుట్టూ జాయిన్ చేసుకోగలగాలి. అప్పుడే మనకి కన్ఫ్యూజన్ ఉండదు. కొత్తగా కుట్టే వాళ్ళకి ఏంటంటే ఎటు నుంచి ఎటు పెట్టాలి అని తెలియట్లేదు. ఇప్పుడు చూసారు కదా, ఇలా కుట్టుకోవాలి. మనము ఖర్చు లేకుండా కూడా, ఖర్చు కనిపించకుండా కూడా కుట్టుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను అలా కుట్టట్లేదు, ఖర్చు కనిపించేలాగే కుడుతున్నాను. చూసారు కదా, ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి.
ఇప్పుడు బ్లౌజ్లో ఎంత వచ్చిందో ఒకసారి కొలుసుకుందాం. ఉక్సులు ప్లేట్ కాజాపేట వేసేటప్పుడు ఇది లెఫ్ట్, ఇది రైట్. లెఫ్ట్ సైడు కాజాపేట, రైట్ సైడు ఉక్సులు ప్లేటు. ఇలా రెండు పక్క పక్కన పెట్టుకొని చూసారు కదా, ఇలా రెండు పక్క పక్కన పెట్టుకొని ఉక్సులు ప్లేటు రైట్ సైడ్ వస్తుంది, లెఫ్ట్ సైడ్ వస్తుంది, కాజాపేట రైట్ సైడ్ వస్తుంది. ఇలా చూసుకోవాలి. ఇలా పక్క పక్కన పెట్టుకుంటే మనకి కన్ఫ్యూజన్ ఉండదు. ఫస్ట్ మనం రైట్ సైడు కాజాపేట వేసుకుందాం. ఇది కింద నుంచి పైకి వస్తుంది, ఉక్సులు ప్లేటు పైనుంచి కిందకి వెళ్తుంది. చూసారు కదా, ఇలా లాస్ట్లో ఉన్నది ఇలా టర్న్ చేసుకుంటే మనకి నీట్గా ఫినిషింగ్ వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసుకొని పైకి రావాలి. చూసారు కదా, నేను ఖర్చు మాత్రమే టర్న్ చేస్తున్నాను. మళ్ళీ మధ్యలో కుట్టేసుకోవాలి. చూసారు కదా, రెండు ఇలా ఫస్ట్ వేసాను, నెక్స్ట్ మధ్యలో వేసాను, ఇలా రెండు వేసుకోవాలి. చూడండి, మనం ఉక్సులు ప్లేట్ పైనుంచి కిందకు వచ్చింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఉక్సులు ప్లేటు పైనుంచి కిందకి, చూసారు కదా, ఇలా రాంగ్ పెట్టుకుంటే రైట్ సైడ్కి వస్తుంది. ఇప్పుడు మనం ఇలా కుట్టిన తర్వాత పైన ఎడ్జ్ కుట్టేసి రావాలి. చూసారు కదా, ఇప్పుడు మొత్తం ఫోల్డింగ్ పోవాలి. చూసారు కదా, నేను మొత్తం ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి.
చూసారు కదా, ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉక్సులపేట కాజీపేట ఎక్కువైందేమో, ఇది కూడా షోల్డర్ కూడా ఎక్కువైందో, నెక్ కూడా ఎక్కువైందేమో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే కొత్తగా కుట్టేవాళ్ళు కొంచెం ఎక్కువ పెట్టేయచ్చు, తక్కువ పెట్టవచ్చు. ఒక్కసారి చెక్ చేసుకున్నంత మాత్రం ఏం కాదు, ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, ఇలా చెక్ చేసుకుంటే ఎక్కువ వస్తే కట్ చేసుకోవడానికి బాగుంటుంది. చూసారు కదా, ఒక హాఫ్ ఇంచి నాకు ఇంకా ఎక్కువయింది. చూసారు కదా, నాకు సరిపోయింది. ఇక్కడ మాత్రం చిన్నది ఎక్కువైంది కదా, ఆ చిన్నది నేను ఇప్పుడు కట్ చేసుకుంటాను. ఇలా కాజాపేట మనకి ఎగస్ట్రా ఉంటుంది కదా, ఫస్ట్ ఎగస్ట్రా పెట్టుకోవాలి. ఉక్సులపేట తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఎగస్ట్రా తీసుకున్నాం కాబట్టి రెండు సమానంగా పెట్టుకొని ఉక్సులపేట దీనికి అడ్జస్ట్ అయిపోయేలాగా చూసుకొని కాజాపేట కొంచెం ముందుకు వచ్చేలా చూసుకొని ఇలా రెండు సరి సమానంగా పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది కదా, ఈ హాఫ్ ఇంచి కట్ చేసుకోవాలి. అది కూడా లైట్గా కట్ చేసుకోవాలి. చూసారు కదా, నాకు ఎంత ఎక్కువ లేదు, చిన్నది మాత్రమే ఎక్కువైంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూసారు కదా, ఇలా బ్యాక్ పార్ట్ని ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా పెట్టుకొని ఇప్పుడు కుట్టుకొద్దాం. ఇలా చూసుకుంటూ చుట్టూ కూడా కుట్టుకొచ్చేయాలి. ఇప్పుడు ఎక్స్ట్రా మొత్తం కట్ చేసుకోవాలి. ఇది నడుం బెల్ట్. ఈ నడుం బెల్ట్ ఓ పక్క ముందుగానే కుట్టేసుకోవాలి.
చూసారు కదా, ఒక పక్క కుట్టుకున్నాం. రెండో సైడు నడుం బెల్ట్. బట్టలు తీసిన చూసారు కదా, ఇలా కుట్టిన తర్వాత ఇలా టర్న్ చేసుకొని ఇప్పుడు మీదని ఎడ్జ్ కుట్టేసి రావాలి. ఎడ్జ్ కుట్టేప్పుడు మెడ ముక్క మీద వేసి రావాలి, నడుము ముక్క మీద వేసి రావాలి, నడుము బెల్ట్ మీద. చూసారు కదా, ఇలా ఎడ్జ్ కుట్టేసి రావాలి. చూసారు కదా, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ రెండు జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ టైం మనం ఇలా రెండు పెట్టుకొని చూసారు కదా, ఇక్కడ జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు మెడముక్కు వేసుకోవాలి. ఈ రైట్ కుట్టిన ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు పైకి రావాలి, ఇది లోపలికి వెళ్ళాలి. ఒకసారి ఇలా చూడండి. చూసారు కదా, ఇది కుట్టేటప్పుడు నాకు ఖర్చు కుట్టిన ఖర్చు పైకి వచ్చింది. అలా చూసుకోవాలి ఒకసారి. ఫస్ట్ మనకి ఒక హాఫ్ ఇంచి, ఈ హాఫ్ ఇంచి కొంచెం ముందుకుండేలా చూసుకొని, ఇలా హాఫ్ ఇంచు ముందుకుండేలా చూసుకొని ఇలా కుట్టాలి. మనం ఖర్చు ఎంత ఉంచుకున్నాము, హాఫ్ ఇంచు ఉంచుకున్నాం, ఇలా హాఫ్ ఇంచులో మాత్రమే కుట్టుకుంటూ రావాలి. చూసారు కదా, ఇలా కుట్టుకుంటూ చూసారు కదా, ఇలా లాస్ట్లో కూడా హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఈ మెడము కుట్టేటప్పుడు ఇది ఫస్ట్ది ఇలా హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంచుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచుని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇది టర్న్ ఆఫ్ చేసుకొని చూసారు కదా, ఇలా ఎడ్జ్ కుట్టేసి రావాలి. కొత్తగా కుట్టే వాళ్ళైతే మనకి ఎడల్పు ఇంచు సరిపోదు మేడం. కుట్టడం రానప్పుడు మనం ఇంచున్నర తీసుకొని కుట్టిన తర్వాత ఇంకో హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంటుంది కదా, హాఫ్ ఇంచి కట్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంచుకున్నాం కదా, హాఫ్ ఇంచుని కూడా మనం వెనక్కి ఫోల్డింగ్ చేసుకోవాలి. చూసారా, ఇలా మొత్తం ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. చూసారు కదా, నడుముక్క అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ హెమ్మింగ్ చేద్దాం అనుకుంటే కింద నుంచి చేసుకోవాలి. హెమ్మింగ్ చేయొద్దు, టర్న్ ఆఫ్ చేసేస్తాను అనుకుంటే ఇలా రైట్లో పెట్టుకోవాలి. ఇది రైట్ మీద లైనింగ్ వేసుకోవాలి. రైట్ మీద లైనింగ్ వేసుకొని మనం ఇలా టర్న్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ లైనింగ్ మీద ఎడ్జ్ కుట్టేసి రావాలి. చూడండి, లైనింగ్ మీద ఎడ్జ్ కుట్టేసుకొచ్చాం కదా, ఇప్పుడు చుట్టూ కుట్టేసి రావాలి. ఇప్పుడు ఎక్స్ట్రా మొత్తం కట్ చేసుకోవాలి.
ఇలా రెండు హ్యాండ్స్ రెడీ చేసుకోవాలి. చూడండి, ఎప్పుడైనా సరే ఈ డాట్ పెట్టాం కదా మధ్యలో డాటు, ఈ డాట్ తినంగానే కుట్టుకోవాలి. కొంతమంది ఫస్ట్ ఇక్కడ నుంచి కుట్టుకొచ్చేస్తారు, కొంచెం ఎక్స్ట్రా రావచ్చు. అప్పుడు ఏం చేస్తుందంటే ఇది స్ట్రైట్గా రాదు, బ్యాక్ సైడ్ కన్నా వెళ్ళిపోద్ది, ఫ్రంట్ కన్నా వెళ్ళిపోద్ది. ఇది కరెక్ట్గా మయానున్న ప్లేసు అటు బ్యాక్ కన్నా వెళ్ళిపోవచ్చు, ఇటు సైడ్ కన్నా రావచ్చు. కరెక్ట్గా మనం డాట్ పెట్టుకున్నాం కదా, డాట్ నుంచి ఫస్ట్ ఇలా ఈ డాట్ ఉంది కదా, ఈ డాట్ నుంచి ఇలా మధ్యలో కరెక్ట్గా మధ్యలో పెట్టుకొని ఇలా కుట్టుకొచ్చేస్తే మనకి కరెక్ట్గా సెంటర్ సరిపోద్ది. ఫస్ట్ ఈ డాట్ నుంచి కరెక్ట్గా సెంటర్ నుంచి కుట్టుకొచ్చేయాలి. షోల్డర్ మధ్యలోంచి ఆ డాట్ పెట్టుకొని కరెక్ట్గా కుట్టుకొచ్చేయాలి. ఇప్పుడు టర్న్ చేసుకోవాలి. మళ్ళీ డబుల్ కుట్టు వేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేసుకుంటే ఇది బ్యాక్ రాకుండా ఈ ప్లేస్ ఉంది కదా, అటు బ్యాక్ కానీ రైట్ కన్నా బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్కి కానీ ఇలా సైడ్కి వచ్చేస్తుంది. ఈ ప్లేస్ నుంచి ప్లేస్ అలా సైడ్కి రాకుండా ఉండాలంటే ఈ డాట్ పెట్టాం కదా, ఈ డాట్ నుంచి కరెక్ట్గా మన షోల్డర్ మధ్యలోంచి ఫస్ట్ కుట్టుకొచ్చేస్తే మనకి ఆ ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు రెండో హ్యాండ్. ఇప్పుడు షోల్డర్, ఈ షోల్డర్ మధ్యలోంచి మనం ఇలా పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా తీసుకుంటే కరెక్ట్గా మనకి సెంటర్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనం బ్లౌజ్ని కొలుసుకుందాం. చూసారు కదా, ఇలా బ్లౌజ్ ఒకసారి కొలుసుకుందాం. ఫస్ట్ బ్లౌజ్ ఈ ప్లేస్ని కొలుసుకోవాలి. చూసారు కదా, నాకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి, ఈ ప్లేస్ నుంచి పట్టుకొని ఇలా ఒకసారి చూసుకోవాలి. చూసారు కదా, కరెక్ట్గా చూసారు కదా, ఇలా చూసుకోవాలి. చూసారు కదా, నాకు కరెక్ట్గా నేను డాట్ ఎక్కడైతే పెట్టానో ఆ ప్లేస్కి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం స్ట్రైట్గా లైన్ వేసుకొచ్చేద్దాం. ఇక్కడ కూడా ఒకసారి మనం కొలుసుకుందాం. కిందని కూడా ఉక్సులపేట కాజీపేట కూడా చూసారు కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చిందో ఇలా పట్టుకొని ఒకసారి ఇలా కొలుసుకోవాలి. ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు మనం ఇక్కడికి టర్న్ ఆఫ్ చేద్దాం. చూసారు కదా, ఇలా మనం స్ట్రైట్గా లైన్ వేసుకోవచ్చు. చూసారు కదా, స్ట్రైట్గా లైన్ వేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ రెండో కుట్టు వేసుకొద్దాం. చూసారు కదా, ఇలా రెండో హ్యాండ్ కూడా కుట్టేసుకోవాలి. ఈ రెండు ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని ఇలా బ్లౌజ్ మొత్తం ఒకసారి కొలుసుకుంటే మనకి ఎంత ఎక్స్ట్రా వచ్చిందో ఆ ఎక్స్ట్రా మొత్తం లాస్ట్లో డాట్స్ వేసుకోవాలి. డాట్స్ వేసుకున్నప్పుడు ఇలా బ్యాక్ పార్ట్ మొత్తం చూసారు కదా, బ్యాక్ పార్ట్ మొత్తం ఇలా పట్టుకొని ఈ మధ్యలో మనం ఇలా పట్టుకొని ఒకటి వదిలేసి ఇలా కూడా వేసుకోవచ్చు. లేదనుకుంటే కరెక్ట్గా షోల్డర్ మధ్యలోంచి పట్టుకొని కూడా వేసుకోవచ్చు. మన డాట్ పొడవు కూడా 4 ఇంచెస్ ఉండాలి. చూసారు కదా, బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇలా లైనింగ్ బ్లౌజ్ని కుట్టాలి. చూసారు కదా.